రాష్ట్రంలో తిరుగులేని విజయంతో ప్రభుత్వం స్థాపించిన తర్వాత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చి హామీలన్నింటినీ అమలు చేస్తున్న సమయంలో చారిత్రాత్మకమైన సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభకు అనంతపురం వేదిక కాబోతా ఉండడం మా అందరికీ ఎంతో సంతోషకరం. ఎందుకంటే అనంతపురం జిల్లా అంటేనే తెలుగుదేశం పార్టీకి కంచుకోట. అట్లాగే నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో బహుశా ఏ రాష్ట్రంలోనూ ఏ కూటమికి లభించనంత భారీ మెజారిటీ నూట అరవై నాలుగు స్థానాలతో ఒక ప్రభుత్వం ఏర్పాటు కావడం అనేది ఒక చరిత్ర. అయితే ఈ పదిహేను నెలల కాలంలో ఆరు హామీల్లో దాదాపు ఐదింటిని మేము అమలు చేశాం. మరి జరుగుతున్న ఈ సభ బీజేపీ, జనసేన, తెలుగుదేశం నాయకులందరము కలిసి సమిష్టిగా విజయవంతం చేస్తాం. ప్రజలందరూ కూడా ఈ కూటమిని ఆశీర్వదించాలని, మీ సంపూర్ణమైన మద్దతుతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని వాళ్ళందరికీ, అన్ని వర్గాల ప్రజలకు మేము ముకుళిత హస్తాలతో విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈరోజు అనంతపురం ఉమ్మడి జిల్లాలో సూపర్ హిట్ సూపర్ సిక్స్ కార్యక్రమంలో భాగంగా ఈ నెల పదవ తేదీ ఇక్కడ అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో భారీ బహిరంగ సభ జరగబోతోంది. ఈ సభ ఈ పదిహేను నెలల పదిహేను నెలల కాలంలో మేము ఏమైతే చేశామో, అంటే మా ప్రభుత్వం ఏవైతే డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసిందో, ముఖ్యంగా సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే మేము ఎన్నికల్లో భాగంగా సూపర్ సిక్స్ పథకాలు అమలు చేశామో చెప్పామో అవన్నీ అమలు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, జనసేన, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే బీజేపీ పెద్దలు ఈ సభలో అంతా పాల్గొంటారు. ముఖ్యంగా నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, మొత్తం ఒక భారీ బహిరంగ సభ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు మూడు లక్షల యాభై వేల మంది ఇక్కడ హాజరవుతారని చెప్పేసి అంచనా వేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క కార్యకర్త, తెలుగుదేశం కార్యకర్త, బీజేపీ కార్యకర్తలు, అలాగే జన సైనికులు ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి మీ ముఖంగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం.
ఈ నెల పదో తారీఖున జరగనున్న సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాయకులందరూ వస్తున్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ దేశంలో ఎన్ని రాజకీయ పార్టీలు ఉన్నా, ఎన్ని ప్రభుత్వాలు తయారైనా, ఇక్కడ కూటమి ప్రభుత్వం, మన రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం తీసుకున్న నిర్ణయాలు, త్వరతన ఇచ్చిన హామీలన్నింటినీ కూడా త్వర త్వరగా ఇంత తక్కువ కాలంలో దానిని ఇంప్లిమెంట్ చేయడము, ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ఈరోజు ప్రభుత్వం వెళ్తున్న పద్ధతిని మాకు ఈ రాష్ట్రంలో జరిగిన ఏవైతే ఇంప్లిమెంటేషన్స్ ఉన్నాయో అన్ని పథకాలు అవన్నిటిని సక్సెస్ మీట్గా దీన్ని కూడా మనం భావించుకోవచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా అనంతపురం జిల్లాలో కూటమి ప్రభుత్వం అందరూ కలిసి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లేకుంటే బీజేపీ శ్రేణులందరూ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా అనంతపురాన్ని ఈరోజు ఒక వేదికగా చేసుకున్నందుకు మేమంతా కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాము. కూటమి ప్రభుత్వంకి గెలుపు కోసం అని చెప్పి అనంతపురం జిల్లాలో ఉన్న మూడు పార్టీల కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, పూర్తి స్థాయిలో కృషి చేసి ఆ మార్పుని సాధించుకోవడానికి కూడా వారంతా కృషి చేయడం జరిగింది. సో మా కృషికి తగ్గట్టుగా ఆ పండుగ వాతావరణాన్ని మా ఊర్లోకి తీసుకురావడము, ఆ సక్సెస్ ని మాతో పాటు కలిసి పంచుకోవడానికి కూడా మేమంతా హర్షం వ్యక్తం చేస్తూ, జిల్లాలో రాష్ట్రంలో నలుమూలల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కార్యకర్తలందరూ కూడా, మద్దతుదారులందరూ కూడా ఈ సభకు విచ్చేసి ఈ సభని సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటున్నాం.
ధన్యవాదాలండి. మనం చూస్తున్నాం, గతంలో వైసీపీ అరాచక పాలనలో నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనే కానీ, శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అయితేనే కానీ, బీజేపీ నాయకులు అయితేనే కానీ అందరు కలిసి ఒక నిర్ణయం తీసుకుంటే, ముఖ్యంగా అనంతపురం జిల్లాలో ప్రతి ఒక్కరు సమిష్టిగా పనిచేస్తే ఆ చేస్తే పొత్తు ధర్మం పాటించి పద్నాలుగు నియోజకవర్గాలకి పద్నాలుగు నియోజకవర్గాలకి ఇక్కడ క్లీన్ స్వీప్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ నెల పదో తారీఖున పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు ప్రతి ఒక్కరు ఇక్కడ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే కార్యక్రమాన్ని ఒక బహిరంగ సభని దాదాపు మూడున్నర లక్ష అంచనా అని చెప్పి అధ్యక్షులు వారు చెప్తున్నారు. సో ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తామండి. అదే విధంగా ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలి. అదే విధంగా మాకు రాయలసీమ వ్యాప్తంగా మొన్న నుంచి ప్రెస్ మీట్ పెట్టినప్పటి నుంచి రాయలసీమ వ్యాప్తంగా జన సైనికులు అయితేనే కానీ, బీజేపీ నాయకులు అయితేనే కానీ, టీడీపీ నాయకులు అయితేనే కానీ ప్రతి ఒక్కరు హాజరు కాగుతున్నారు. సో ఖచ్చితంగా అందులో భాగంగా ఈ రోజు ఆ కార్యక్రమాలన్నీ మనం స్టార్ట్ చేద్దామని చెప్పి భూమి పూజ చేసామండి. ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు దిగ్విజయం చేయాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
మనము రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఒక దుర్మార్గమైన పాలన, ఒక విధ్వంసకరమైన పాలన నుంచి రెండు వేల ఇరవై నాలుగు ప్రజలు బుద్ధి చెప్పడంతో ఈరోజు ఒక సంక్షేమం సంక్షేమము అభివృద్ధి రెండూ కలిసి సమపాలలో ఈరోజు పయనం చేస్తున్నాయి ఈ కూటమి ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి సహకారంతో దార్శనికుడు చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రానికి ఎంతో చేయాలా, ఇంకా చేయాలా, మనం ఇచ్చిన హామీలే కాకుండా ఇంకా ప్రజలకు ఏం చేస్తే ఇంకా అభివృద్ధి పథంలో ఈ రాష్ట్రం పయనిస్తుంది. గత ప్రభుత్వంలో రోడ్లు వేయలేక గోతులు పూడ్చుకోలేక దుస్థితి నుంచి ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా అద్భుతమైన రోడ్లు నిర్మాణం చేసుకుంటూ జాతీయ రహదారులు ఈ పొద్దు అడిగిన వెంటనే నితిన్ నితిన్ గడ్కరీ గారు ఈ రాష్ట్రానికి ఎక్కడ జాతీయ రహదారులు కావాలన్నా అడిగిన వెంటనే విడుదల చేస్తూ, పోలవరం అయితేనేమి, ఇప్పుడు అమరావతి అభివృద్ధి అయితేనేమి, ప్రతి ఒక్కటి మనము ప్రతి పట్టణంలో ఏమేమి కావాలా, ఏమేమి అనుగుణంగా ప్రజలకు అనుగుణంగా మనం అభివృద్ధి చేయాలా, సంక్షేమ పథకాలు అందించాలా అనే ఒక ఒకే ఒక గొప్ప సంకల్పంతో ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ప్రజల ఆశీర్వాదం ఉండాలని ఈ సూపర్.